అమ్మాయిలు ఆత్మవిశ్వాసంతో అడుగేసి క్రమశిక్షణతో కష్టపడి కెరీర్ పరంగా ఎదగాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సృజన సూచించారు. ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మేరీ స్టెల్లా కళాశాల ఆడిటోరియంలో మేరీ స్టెల్లా కాలేజ్ మహిళా సాధికారత cell, forum for child rights, మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ, పోలీస్ కమిషనరేట్ సంయుక్త ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ సృజన మాట్లాడుతూ మానవ అక్రమ రవాణా తీవ్ర నేరమని, నేరాలకు పాల్పడితే చట్టపరంగా కఠిన శిక్షలు తప్పవని హెచ్చరించారు. మానవ అక్రమ రవాణాకు వ్యతిరేకంగా చేసే పోరాటంలో ఆరోగ్యకర సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. కష్టపడకుండా ఏది రాదని, ఒకవేళ వచ్చిందంటే దాంతోపాటు ప్రమాదము పొంచి ఉందనే వాస్తవాన్ని గుర్తించాలన్నారు. సమస్య గుర్తించి దాన్ని ఎదుర్కొనేందుకు అప్రమత్తంగా ఎలా ఉండాలనే విషయంపై జాగృతం చేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదం చేస్తాయన్నారు.
జెడ్పీహెచ్ఎస్ చిలుకూరువారిగూడెం స్కూల్ విజిట్ చేయటం జరిగింది. విజిట్లో సందర్భంగా 10th క్లాస్లో క్లాస్ మనం బయాలజీ క్లాస్లో ఏ విధంగా చెప్తున్నారు అనేది చూడటం జరిగింది. టీచింగ్ ప్లాన్ అవి ఏ విధంగా పాటిస్తున్నారు అనేది వెరిఫై చేయటం జరిగింది. దాంతోపాటు మధ్యాహ్న భోజనం కూడా పిల్లలు ఇష్టంగా తింటున్నారా, ఏమన్నా చిన్న చిన్న మార్పులు చేస్తే ఇంకా వాళ్ళు ఇంకా ఎక్కువ నమ్మకంగా తిండే అవకాశం ఉంటుందా అనేది కూడా ఈరోజు స్వయంగా తిని చూసి కొన్ని సూచనలు చేయటం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఇక్కడ స్కూల్కి వచ్చిన అవసరాలు అంటే ఒక డయస్ కావచ్చు, డైనింగ్ హాల్ కావచ్చు, కిచెన్ షెడ్ లేదు ఇక్కడ, స్టోర్ రూమ్లో చేస్తున్నారు. సో ఏ ఏ అవసరాలు ఉన్నాయి, ఈ మౌలిక సదుపాయాలు కానీ కల్పిస్తే ఇంకాస్త స్కూల్లో ఉండే పరిస్థితులు ఏ విధంగా మెరుగుపడతాయి అనేది కూడా హెడ్ మాస్టర్తో మిగిలిన టీచర్తో మాట్లాడడం జరిగిందండి. ఈ వారికి కావాల్సిన అవసరాలు వారే కొంతమంది డోనర్స్తో మాట్లాడుకొని టైఅప్ చేసుకున్నారు. కొన్ని వాళ్ళు టైఅప్ చేసుకోలేని కిచెన్ షెడ్ లాంటివి మేము మా వైపు నుంచి చేయటం జరుగుతుంది. బాగుందండి. ఇంకొంచెం అదే ఇంకాస్త పాలటబుల్గా ఉండడానికి ఉడికించాలా, ఎలా చేయాలి అనేది కొన్ని సూచనలు చేయటం జరిగింది. ఇంకా పిల్లలు ఇష్టంగా ఏది తింటారు, ఏది అంతగా ఇష్టపడట్లేదు అనే ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. సో వాళ్ళకి వాళ్ళ ఫీడ్బ్యాక్ బేస్ చేసుకొని గవర్నమెంట్కి కూడా చెప్తాం ఏది పిల్లలకి నచ్చే విధంగా ఉంది, ఏది వారికి అంతగా నచ్చట్లేదు, సో దానికి తగ్గట్టు ఏమైనా లోకల్గా మార్పులు చేసే అవకాశం ఉంటుందా అనేది ఒకసారి ప్రభుత్వంతో కూడా డిస్కస్ చేస్తాం.